ఇంద్రపాలెం గ్రామంలో స్వయంభూగా వేయించేసి ఉన్న శ్రీమందేశ్వర సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆలయ హుండీ లెక్కింపు కార్యక్రమం కాకినాడ దేవాదాయ శాఖ ఇన్స్పెక్టర్ వడ్డీ ఫణీంద్ర కుమార్ పర్యవేక్షణలో ఆలయ కార్యనిర్వహణ కార్యదర్శి జోగా సత్యనారాయణ కూటమి నాయకుల సమక్షంలో హుండీ లెక్కింపు కార్యక్రమం చేపట్టారు. అనంతరం ఆలయ ఈవో మాట్లాడుతూ డెబ్బై రోజుల కాలంలో హుండీ లెక్కించగా లక్ష ముప్పై ఒక వేల ఎనిమిది వందల తొంభై ఆరు రూపాయల ఆదాయం వచ్చిందని తెలిపారు. డిసెంబర్ ఏడవ తేదీన షష్ఠి మహోత్సవం జరుగుతుందని భక్తులు ప్రతి ఒక్కరూ స్వామివారిని దర్శించుకోవాలని కోరారు. అదే రోజు సుమారు పదివేల మందికి అన్నప్రసాద వితరణ కార్యక్రమం జరుగుతుందని తెలిపారు. కార్యక్రమంలో టీడీపీ నాయకులు గుత్తుల రామలింగేశ్వరరావు, జనసేన నాయకులు గవర శ్రీరాములు, ఆలయ సిబ్బంది బాలత్రిపుర సుందరిదేవి, వాలంటీర్లు పాల్గొన్నారు.
చిరిగిపోయి కూడా వెళ్ళిపోతాయండి.
నోటు బాడ నెంబర్ ఉంటే వెళ్ళిపోతారు. ఒక్క కానీ కొంచెం.
మూడు నెలలకు ఒకసారి అంటే టూ మంత్స్ అండి. అంటే షష్ఠి అని తిప్పేస్తున్నారు, అది మూడు నెలలు. మళ్ళీ తర్వాత ఏడవ వేయండి. లక్ష పద్నాలుగు వేల ఆరు వందల నలభై ఓన్లీ మూడు
లోపు.
ఈరోజు ఇంద్రపాలెం గ్రామంలో వేయించేసి ఉన్న శ్రీ మందేశ్వరాయణ సుబ్రహ్మణ్య స్వామి దేవస్థానంలో ఈరోజు ఉండీలు కౌంటింగ్ జరిగింది. ఈ ఉండీలు కౌంటింగ్ కాకినాడ డివిజన్ ఇన్స్పెక్టర్ శ్రీ వడ్డీ ఫణీంద్ర కుమార్ గారు, అలాగే స్థానిక నాయకులు రామలింగేశ్వరరావు గారు, అలాగే గవర శ్రీరాములు గారు, భక్తులు, అర్చకులు, ఇక్కడ భక్త బృందం ఉంది, బాలకృష్ణ భక్త బృందం, వీళ్ళందరూ పాల్గొన్నారు. పాల్గొని ఇప్పుడే కౌంటింగ్ కూడా పూర్తయింది. రెండు నెలల పది రోజులు అంటే డెబ్బై రోజులకు గాను ఒక లక్ష ముప్పై ఒక్క వెయ్యి తొమ్మిది వందల తొంభై ఆరు రూపాయలు వచ్చింది. అలాగే ఈ షష్ఠి అనంతరం కూడా మళ్ళీ ఉండి ఓపెన్ చేసి అనౌన్స్ చేయడం జరుగుతుంది.
షష్టి.
డిసెంబర్ ఐదో తారీఖు స్వామివారికి పల్లకీ సేవ ఉంటుంది. అలాగే ఆరో తారీఖు కళ్యాణోత్సవం జరుగుతుంది సాయంకాలం ఆరు గంటలకి. ఏడవ తారీఖు తెల్లవారుజామున రెండు గంటల నుంచి రాత్రి పది గంటల వరకు షష్ఠి మహోత్సవం, దర్శనాలు, అభిషేకాలు అభిషేకాలు మధ్యాహ్నం వరకు జరుగుతాయి. ఆ రోజు మధ్యాహ్నం పన్నెండు గంటలకి మహాన్నదానం జరుగుతుంది. సుమారు పదివేల మంది భక్తులకి, వచ్చిన భక్తులందరికీ కూడా ఇక్కడ దాతల సహకారంతో, మొత్తం దేవస్థానం వారి సహకారం, ఇక్కడ స్థానిక నాయకులు అందరూ కలిసి, అంటే ఇక్కడ ఫెస్టివల్ కమిటీ ఉంది, ఉత్సవాల కమిటీ సమక్షంలో, ఉత్సవ కమిటీ ఆధ్వర్యంలో ఇక్కడ ఘనంగా ఉత్సవాలు నిర్వహించడానికి మేము ఏర్పాట్లు అవి చేస్తున్నాం. అదేవిధంగా ఆ రోజు పది పది సుమారు పదివేల మందికి అన్నదానం కూడా జరుగుతుంది.